Telugu cinema హీరోయిన్స్లో సమంతకి పట్టినంత దరిద్రం శని ఇంకెవ్వరికీ లేదు. మీరు చూసుకుంటే సమంత పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, మొదటిది ఆరోగ్యం బాగాలేదు, ఏదో టైటిసో ఏదో జబ్బు వచ్చింది. దానివల్ల మజిల్స్ ఎప్పుడు షివరింగ్ వస్తాయి, ఎక్కువసేపు నిలబడలేదు, ఎక్కువసేపు డ్యాన్స్ చేయలేదు, ఎక్కువసేపు వాకింగ్ చేయలేకపోతుంది. దీని కారణంగా సినిమా అవకాశాలు కూడా పోయాయి. తమిళ్లో బాగానే ఉంటుందిలే అనుకుంది, విడిపోయిన తర్వాత అక్కడ కూడా సర్వమంగళం పాడేసింది. రష్మిక మండన్న వచ్చింది. మీరు చూసారా, మైకేల్ జాక్సన్ లాగా ఉంటుంది రష్మిక మండన్న. ఇద్దరు హీరోలను ఎత్తుకుని గిరాగిరా తిప్పి నేలకేసి కొడుతుంది. అలాంటి ఫిజిక్ ఉన్న రష్మికను పక్కన పెట్టేసి సమంతకి ఎలా ఇస్తారు సినిమా అవకాశాలు? ఈ జబ్బు కారణంగా సమంత సినిమాలకు దూరమైంది. సినిమాలు పోయేసరికి నాగ చైతన్య హాయిగా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని సంతోషంగా బతుకుతున్నాడు. తన మీద అన్ని క్వశ్చన్ మార్కులు. నువ్వు పెళ్లి చేసుకుంటావా చేసుకోవా, ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా, కెరీర్ ఏంటి అని అన్ని క్వశ్చన్ మార్క్స్ వచ్చేసాయి. దీంతో ఇంకా కుంగిపోయింది. కుంగిపోయి తనను జనం మర్చిపోతారేమో అన్న ఉద్దేశంతో ఓ పనికి మాలిన వెబ్ సిరీస్ చేసింది. దాంట్లో ప్రెగ్నెంట్ ఒక తల్లి పాత్ర పోషించింది. కానీ ఆ పాత్ర పోషిస్తూ కూడా భూచక్ర సీన్లు ఉన్నాయి దాంట్లో. బి గ్రేడ్ కంటెంట్ ఆ సినిమా. పేరు గుర్తు రావట్లేదు. ఇద్దరికీ బట్టలు ఉండవు ఆ సినిమాలో, ఆ సీన్స్లో. అంత అద్భుతంగా నటించింది అనమాట. జనం మర్చిపోతారనుకుందో లేకుంటే డబ్బుకు ఆశపడిందో తెలియదు. డబ్బుకు ఆశపడితే ఇంకోలాగా ఉండాలి, కానీ ఏమో అదొకటి. ఇప్పటికి రెండు బాధలు. మూడో బాధ ఏంటంటే తండ్రిని కోల్పోయింది. తండ్రి కూడా మొన్నటిదాకా బాగానే ఉండేవాడు. రీసెంట్గా 2 నెలల క్రితమే చనిపోయాడు. ఆయనకి గుండె నొప్పి రావడానికి కూడా సమంతే కారణం. సమంతకి ఇంతకుముందు ఉన్న చాలా ఎఫ్ఐఆర్లు, సిద్ధార్థతో ఎంగేజ్మెంటు, తర్వాత నాగ చైతన్యతో పెళ్ళి, తర్వాత డివోర్సు, మళ్ళీ ఎన్ని జీర్ణించుకోలేక కూతురు జీవితం ఇలా అయిపోయిందని బాధపడ్డాడో ఏమో, ఎమోషనల్ అయ్యేవాడు ప్రతిసారి. అలా తండ్రిని కూడా కోల్పోయింది. ఇది సమంత పరిస్థితి. ఇప్పుడు తండ్రి పోయిన తర్వాత వెబ్ సిరీస్ కూడా చేయట్లేదు, మనసు అంగీకరించట్లేదు. స్పిరిచువాలిటీలోకి వెళ్ళిపోయింది, ఆధ్యాత్మికతలోకి వెళ్ళిపోయింది. సమంత పేరు సమంత రూత్ ప్రభు, ఒక క్రిస్టియన్ ఫ్యామిలీకి చెందిన వీరవనిత. ఇప్పుడు సద్గురు గారి దగ్గరికి వెళ్ళి హిందూయిజం తీసుకుంది. ఇంతవరకైతే ఫుల్ స్టాప్. నెక్స్ట్ ఇంకేమైనా అప్డేట్ ఉంటే చెప్తాను. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.